ఫ్రెండ్స్, మనకి అఫీషియల్ గా government ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి DRDO సంస్థ నుంచి త్రీ recruitment notifications అనేవి అఫీషియల్ గా అయితే రిలీజ్ అయ్యాయి. ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసి ఇంటర్వ్యూ చేసి recruitment కి సెలక్షన్ చేస్తున్నారు. సిక్స్టీ సెవెన్ థౌసండ్ కి పైగా మనకి సాలరీ అనేది వస్తుంది. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ కల్పిస్తున్నారు. Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి recruitment కి అప్లై చేసుకోండి. వీడియో చూసినటువంటి అభ్యర్థులకి అదొక చిన్న రిక్వెస్ట్. సో చాలా మంది చూస్తున్నారు వీడియోని, బట్ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో డెఫినెట్ గా వీడియోని వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది మనకి DRDO సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లోనే మనకి ఇక్కడ recruitment notifications అనేవి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ వెబ్సైట్ నుంచి నేను మీకు notifications అనేవి డౌన్లోడ్ చేసి అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు లాస్ట్ వరకు చూడడానికి అయితే మాక్సిమం ట్రై చేయండి. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు అండ్ అలాగే నోటిఫికేషన్ తో పాటు అప్లికేషన్ ఫామ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మీకు అన్ని క్లియర్ కట్ చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూసేసి ఆ తర్వాత వీడియో చూసిన తర్వాత మన డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. గాయస్, ఇక్కడ recruitment డీటెయిల్స్ చూసినట్లయితే DRDO సంస్థకి సంబంధించి మన హైదరాబాద్ జాబ్ లొకేషన్ కి సంబంధించి ముందుగా మీకు ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క recruitment కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి మంత్లీ మీకు థర్టీ సెవెన్ థౌసండ్ తో పాటు హౌస్ రెంట్ అలవెన్సెస్ అండ్ అలాగే చాలా రకాల అలవెన్సెస్ అయితే పే చేస్తారు. అంతేకాకుండా ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే మినిమం ఎయిటీన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. జనరల్ వాళ్ళైతే, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి అప్లికబుల్ అవుతాయి అని చెప్పేసి recruitment డీటెయిల్స్ లో ఇచ్చారు. ఆల్ ఇండియన్ సిటిజన్స్ మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా అందరికీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ నేషనల్స్ అందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. ఈ recruitment కి డైరెక్ట్ గా మనకి వాకిన్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. జనవరి ట్వంటీ ఫోర్త్ రోజు మార్నింగ్ నైన్ థర్టీ ఏఎం కి ఈ recruitment కి సంబంధించి మనకి హైదరాబాద్ లోనే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో ఈ యొక్క recruitment కి సంబంధించి పర్టికులర్ గా మనకి లొకేషన్ కూడా ఇచ్చారు. ఎక్కడ అంటే హైదరాబాద్ లో కంచన్ బాగ్ లొకేషన్ లో డిఎల్ఓ ఎంఐ DRDO టౌన్షిప్ కి సంబంధించిన లొకేషన్ లో five triple zero five eight అని చెప్పేసి ఏరియా పిన్ కోడ్ కూడా ఇచ్చారు. ఈ యొక్క లొకేషన్ లో మనకి డైరెక్ట్ గా వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ గా ఉన్నారో మీరు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో పాటు మీ యొక్క జిరాక్స్ కాపీస్ అన్ని కూడా తీసుకుని వెళ్ళాలి. సో దాంతో పాటు మీరు జిరాక్స్ కాపీస్ మీద సెల్ఫ్ అటెస్టేషన్ అంటే ప్రతి జిరాక్స్ కాపీ మీద మీరు సైన్ అనేది పెట్టేసుకొని మీరు అక్కడ DRDOకి సంబంధించినటువంటి ఏదైతే వెబ్సైట్ ఉందో వెబ్సైట్ నుంచి మీరు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఇక్కడ వెబ్సైట్ లో ఈ యొక్క ఫామ్ ఇచ్చారు కదా, సో ఈ ఫామ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. సో ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఇందులో రాసేసి అప్లికేషన్ ఫామ్ పట్టుకుని అక్కడ ఇచ్చినటువంటి లొకేషన్ కి మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్లాల్సి అయితే ఉంటుంది. సో ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు.
ఎవరైతే recruitment కి సంబంధించి అప్లై చేయాలి అనుకుంటున్నారో మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ని బేస్ చేసుకుని recruitment కి సెలెక్షన్ చేస్తారు. ఇక్కడ మనకి హైదరాబాద్ జాబ్ లొకేషన్ కి సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో వేకెన్సీ అనేది ఉంది. ఈ యొక్క పోస్టులకి మెకానికల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళు బీటెక్ లో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. దాంతోపాటు మీకు వ్యాలిడ్ గేట్ స్కోర్ అనేది ఉండాలి అని చెప్పేసి recruitment డీటెయిల్స్ లో ఇచ్చారు. కేవలం మీకు గేట్ స్కోర్ ని పరిగణలోకి తీసుకుని అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేసేసి recruitment కి డైరెక్ట్ గా ఇంటర్వ్యూస్ అనేవి నిర్వహిస్తారు. సో ఇది మనకి ఫస్ట్ recruitment DRDO కి సంబంధించి. ఫ్రెండ్స్, అలాగే మనకి DRDO నుంచి రిలీజ్ అయినటువంటి మరొక recruitment నోటిఫికేషన్ డీటెయిల్ చూసినట్లయితే ఈ యొక్క recruitment ద్వారా ఏంటంటే research associateship, junior research fellowship కి సంబంధించి వేకెన్సీస్ ని recruitment చేస్తున్నారు. ఈ యొక్క ఉద్యోగాలకైతే మీకు చేరగానే సిక్స్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అనేది పే చేస్తారు. రీసెర్చ్ అసోసియేట్స్ కి అయితే, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి అయితే థర్టీ సెవెన్ థౌసండ్ తో పాటు మీకు చాలా రకాల అలవెన్సెస్ ని కూడా ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి recruitment డీటెయిల్స్ లో ఇచ్చారు. రీసెర్చ్ అసోసియేట్స్ కి అయితే ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కోర్సులకి అయితే ఎయిటీన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ వారీగా ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి యథావిధిగా మీకు వర్తించడం అనేది జరుగుతుంది. సో ఈ recruitment కి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ డీటెయిల్స్ ఇచ్చారు. ఈ యొక్క recruitment కి సంబంధించి కూడా డైరెక్ట్ గా మనకి వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. మనకి ఇక్కడ వాకిన్ ఇంటర్వ్యూ కి సంబంధించి డేట్ కూడా ఇచ్చారు. Twenty fourth January morning nine A M కి సంబంధించి వెడ్నెస్డే రోజు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ recruitment డీటెయిల్స్ లో క్లియర్ గా అయితే మెన్షన్ చేశారు. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. ఎవరైతే recruitment కి ఇంటర్వ్యూకి వెళ్తారో సో మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ని బేస్ చేసుకుని అక్కడ డైరెక్ట్ గా మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేసేసి recruitment కి సెలక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. ఈ యొక్క ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. సో ఈ యొక్క ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసేసుకొని అప్లికేషన్ ఫామ్ మీద ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి అప్లికేషన్ ఫామ్ తో పాటు మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో పాటు జిరాక్స్ కాపీస్ అని కూడా తీసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. ఈ యొక్క సెకండ్ recruitment కి సంబంధించి ఏదైతే రీసెర్చ్ అసోసియేట్షిప్ కి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి, ఇక్కడ మనకి రీసెర్చ్ అసోసియేట్షిప్ కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. రీసెర్చ్ అసోసియేట్షిప్ కి సంబంధించి ఒక పోస్ట్ అనేది కెమిస్ట్రీ డిసిప్లిన్ లో వేకెన్సీ ఉంది. పిహెచ్డి లేదంటే ఈక్వివాలెంట్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు సంబంధిత డిసిప్లిన్ లో వాళ్ళు ఆ పోస్ట్ కి సంబంధించి ఎలిజిబుల్. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ యొక్క ఫోర్ వేకెన్సీస్ అనేవి కెమిస్ట్రీ లేదా మెటీరియల్ సైన్స్ లేదా పాలిమర్ సైన్స్ కి సంబంధించి కానీ, లేదంటే కెమికల్ ఇంజనీరింగ్ లేదా technology or material science and engineering లేదా పాలిమర్ ఇంజనీరింగ్ are టెక్నాలజీకి సంబంధించి విభాగంలో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకి సంబంధిత డిసిప్లిన్లలో బీటెక్ డిగ్రీ లేదంటే గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు నెట్ లేదంటే గేట్ అనేది గేట్ స్కోర్ అనేది కానీ నెట్ స్కోర్ కానీ మీకు అవైలబుల్ గా ఉండాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఎలకి ఎలిజిబిలిటీ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క ఎలిజిబిలిటీ కనుక మీకు ఉన్నట్లయితే సో మనకి డైరెక్ట్ గా ఇక్కడ ఇచ్చినటువంటి లొకేషన్ కి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేసి ఆ యొక్క వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. ఇక్కడ సెకండ్ recruitment ఏదైతే ఉందో దీనికి ఇంటర్వ్యూ లొకేషన్ అయితే ఇచ్చారు. D M S R D E transit facility near D R L M Puliya G T road, Kanpur two zero eight double zero four ఈ యొక్క లొకేషన్ లో మనకి డైరెక్ట్ గా వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేసేసి సెలక్షన్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే మనకి DRDO నుంచి రిలీజ్ అయినటువంటి మరొక recruitment నోటిఫికేషన్ చూసినట్లయితే, సో ఈ యొక్క recruitment ద్వారా ఏంటంటే మనకి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి వేరియస్ డిసిప్లిన్ లో మనకి వేకెన్సీస్ ని recruitment చేస్తున్నారు. ఈ యొక్క recruitment కి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం ఏజ్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ వారిగా కూడా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి అప్లికబుల్ అవుతాయి. స్టైఫండ్ వచ్చేసి మంత్ మీకు thirty seven thousand rupees stipend అనేది పే చేస్తారు. సో దీంతో పాటు మనకి ఇక్కడ చాలా రకాల బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్పేసి recruitment డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క recruitment కి సంబంధించి కూడా ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. కేవలం మీకు డైరెక్ట్ గా వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ అయితే చేస్తున్నారు. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. ఇక్కడ మనకి ఏ డిసిప్లిన్ వారికి ఏ రోజు ఇంటర్వ్యూ ఉంటుందో కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి జనవరి థర్టీ ట్యూస్డే రోజు మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఒక పోస్ట్ అనేది ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ బీటెక్ చేసిన వాళ్ళు recruitment కి ఎలిజిబుల్. సో దాంతో పాటు ఏంటంటే మీకు నెట్ లేదంటే గేట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. లేదంటే ఎంటెక్ చేసినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క recruitment కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి ఫిజిక్స్ విభాగంలో కూడా ఒక పోస్ట్ అనేది ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే ఫిజిక్స్ విభాగంలో పీజీ చేస్తుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతో పాటు వ్యాలిడ్ నెట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. ఈ యొక్క recruitment కి సంబంధించేమో ఫిబ్రవరి సెకండ్ రోజు ఫ్రైడే రోజు మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అండ్ అలాగే జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కి సంబంధించి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి కూడా త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాంతో పాటు అంటే మీకు బీటెక్ క్వాలిఫికేషన్ తో పాటు నెట్ లేదంటే గేట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. సిక్స్త్ ఫిబ్రవరి రోజు మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఇక్కడ మనకి ఒక పోస్ట్ అనేది ఉంది. సంబంధిత డిసిప్లిన్ లో మీరు బీటెక్ చేస్తుండే లేదంటే ఎంటెక్ చేస్తుండే నెట్ లేదా గేట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఫిబ్రవరి సెవెంత్ రోజు మనకి డైరెక్ట్ గా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించి కూడా మనకి వేకెన్సీ ఉంది. ఈ యొక్క విభాగంలో పోస్టులకు వచ్చేసి బీటెక్ తో పాటు నెట్ లేదంటే గేట్ క్వాలిఫికేషన్ ఉండాలి, లేదంటే ఎంటెక్ చేసి ఉండి first division both at graduate and P G level అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు నార్మల్ గా ఎంటెక్ చేస్తే నెట్ లేదా గేట్ స్కోర్ అనేది అక్కర్లేదు. ఒకవేళ బీటెక్ చేస్తే మాత్రం మీకు నెట్ లేదంటే గేట్ క్వాలిఫికేషన్ మాత్రం డెఫినెట్ గా ఉండాలి. ఫిబ్రవరి ఎయిత్ రోజు మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఒక పోస్ట్ అనేది కేటాయించారు. సో ఈ విధంగా మనకి వివిధ డిసిప్లిన్ల వారీగా వేకెన్సీస్ ని recruitment అయితే చేస్తున్నారు. ఈ యొక్క recruitment కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ఇనీషియల్ గా మనకి టూ ఇయర్స్ పాటు కూడా ఈ యొక్క ఏదైతే మనకి ఫెలోషిప్ ఉందో ఆ యొక్క ఫెలోషిప్ అనేది ఇస్తారు. దాని తర్వాత వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ని బట్టి ఫర్దర్ గా ఎక్స్టెండ్ అవుతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ recruitment డీటెయిల్స్ లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. అప్ టు మీకు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఫర్దర్ గా ఎక్స్టెండ్ అవుతుంది అని చెప్పేసి ఇచ్చారు. మధ్యలో తీసివేయడం అనేది ఉండదు. సో వాళ్ళ ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్ ని బేస్ చేసుకుని మీకు ఇంకా ఎక్స్టెండ్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీకు ఈ యొక్క recruitment కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మనకి నోటిఫికేషన్ వచ్చినటువంటి డీటెయిల్స్ అని కూడా చెక్ చేసేసుకొని మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో పాటు మీ యొక్క జిరాక్స్ కాపీస్ అని కూడా తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్ గా Defence Research and Development Organisation D R D O నుంచి రిలీజ్ అయినటువంటి వివిధ రకాల recruitment notifications కి సంబంధించి డీటెయిల్స్. మీరు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా notifications అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలపండి. సో డెఫినెట్ గా వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ కి అయితే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.